Welcome back to our channel. ఈరోజు మనం ఇక్కడ మంగమూరు వెళ్ళే దారిలో ఉన్నాము. ఇక్కడ ఒక ఆశ్రమం ఉంది, శ్రీకృష్ణ స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గర ఉన్నారన్నమాట. ఆ టెంపుల్ తర్వాత పక్కన ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం దగ్గర కాడ మనం వెళ్ళి ఇది మొత్తం చూద్దాము. ఇక్కడ నేను మొత్తం తిరుగుదామని ఈరోజు వచ్చామంట. టైం వచ్చేసి మధ్యాహ్నం 12:30 అయింది. ఇక్కడ శ్రీ ఆదిశంకర వేద స్మార్త పాఠశాల అంట, ఆదిశంకర్ నగర్, మంగమూరు రోడ్డు, ఒంగోలు. ఇక్కడ ఉందన్నమాట ఈ బోర్డు. ఇక్కడేమో కార్తీక పౌర్ణమి ఇది అయిపోయింది, ఆ బోర్డు అలాగే ఉందన్నమాట. ఇటనమాట ఇక్కడ లోపలికి వెళ్తే కృష్ణా టెంపుల్ అనేది అక్కడ ఒక టెంపుల్ ఉంది, పాటలు వినిపిస్తున్నాయి. అక్కడ దాకా వెళ్దాము, అక్కడికి వెళ్ళి అసలు టెంపుల్ ఏంటో చూద్దాము. ఇదేంటంటే మంగమూరు నుంచి మంగమూరు వెళ్ళే దారి అనమాట. ఇటు సైడ్ వెళ్తే మంగమూరు వెళ్తాము, ఇది మనకు తెలిసిందే. అక్కడ ముందుకు వెళ్తాను, ఇటు మళ్ళీ వద్దాము, మళ్ళీ వెళ్దాము. అక్కడ ముందుకు వెళ్దాము. అక్కడ ఒక చెట్టు, మళ్ళీ అక్కడ సంథింగ్ ఏదో ఉంది, అది చూపిస్తాను. ఇటు అనమాట. ఇటు వెళ్తే మంగమూరు, మనం అక్కడికి వెళ్దాము. అక్కడికి వెళ్ళి అది చూద్దాం అనమాట. ఇటు నుంచి వస్తే మనం ఒంగోలు, ఇటు మంగమూరు. ఇక్కడ ఇదనమాట శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమము, గురు నిలయం అని ఉంది. ఆ రోజు మనం ఊరక చదివాం కానీ ఇటు లోపలికి వెళ్ళలేదనమాట. ఇటు వెళ్తే కొంచెం దూరం, నేను అక్కడ దాకా వెళ్ళాను. అక్కడ దాకా వెళ్ళి కాడ మళ్ళీ బ్యాక్ వచ్చాను అనమాట. మధ్యలో ఒక చిన్న ఆశ్రమం లాగుంది, అది చూద్దాము. ఇటేమో మన మంగమూరు వెళ్ళే దారి. అక్కడికి వెళ్ళి ముందుకు వెళ్దాము. ముందుకెళ్ళి అక్కడ సంథింగ్ పూజలు చేస్తున్నారు, అది చూద్దాము. ఎన్ని మంత్రాలు సంథింగ్ అన్నీ రాసినాయి అనమాట. అది ఇక్కడ ఉంది. ఈ మంత్రాలు రాసి అక్కడ ఏదో గుడ్డ కట్టేసి కింద గుమ్మడికాయ అన్నీ పెట్టేసి ఉన్నాయి అన్నమాట. అది ఆ బ్యాక్ సైడ్ ఏమో ఒక అది ఏంది యాప చెట్టు, యాప చెట్టుకి మొత్తం కట్టేసి ఉన్నారు. అదే గోడ కట్టేసి ఉన్నారు. ఆ గోడ మొత్తం పడిపోయింది అనమాట. అది మ్యాటర్. ఇక్కడ ఇది ఏంటో నాకు తెలియదు, దగ్గరికి వెళ్ళాలంటే నాకు కొంచెం భయం వేసింది, దగ్గరికి వెళ్ళట్లేదు నాకు. దీన్ని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, నేను ఫోటో తీస్తాను, ఫోటో తీసి పెడతాను. దగ్గరికి వచ్చాను. ఇక్కడ సంథింగ్ అది జరిగింది, అక్కడ అవన్నీ పెట్టున్నారు. అండ్ అవేంటో నాకు తెలియదు. ఇక్కడ ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ పెద్ద హైట్ కట్టేసి దానిపైన ఇక్కడ ఇలా పెట్టున్నారనమాట. అదేంటో మనకు తెలియదు. ఇటు వెళ్తే ఇది చెట్టు, ఇందాక చెప్పే కదా ఆ చెట్టు అనమాట. ఇంక ఇక్కడ కొంచెం నీడగా ఉంది చెట్టు ఉండటం వల్ల. ఇటు మనం ఇక్కడ నా బైక్ అక్కడ పార్క్ చేశాను. ఇది లాగ్ అవుతుంది, ఎందుకు లాగ్ అవుతుందో నాకు అర్థం కాలేదు. లాగ్ అవ్వకూడదు, వేడి వేడి వల్ల లాగ్ అవుతుంది అనమాట.
ఇక్కడ ఇంకా లోపలికి వచ్చాను. ఇది ల్యాగ్ అవుతుంటే అన్ని యాప్స్ అన్నీ డిలీట్ చేశాను అనమాట. డిలీట్ చేస్తే కొంచెం ఫ్రీ అయింది. ఇప్పుడు బాగుందన్నమాట. ఇక్కడ నుంచి ఇక అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళి చాలాసేపు ఉన్నాను. చాలాసేపు ఉండి ఇంకా ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి వెళ్తున్నాను. ఇంకా అక్కడ కృష్ణా టెంపుల్ ఉందనగా అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఇక్కడ ఏం లేదు, అంతా ఎడారి, చూపించడానికి ఏం లేదు. అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా, అదే అనమాట కృష్ణ టెంపుల్. ఇక్కడ అంతా ఆవులు కాదు గొర్రెలు అవన్నీ మేపుతా ఉన్నారన్నమాట. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా కనిపించి అసలు ఏంటా ఇది అని అక్కడ ఏం రాసలేదు, అందుకని తర్వాత గూగుల్లో సెర్చ్ చేద్దాము, అదనమాట మ్యాటర్. ఇప్పుడు లోపలికి వెళ్తున్నారు. ఇక్కడ అనమాట ఇదంతా రాధా గోవింద సేవా ట్రస్ట్, ఇక్కడ అంతా రాసింది. ఇక్కడ టెంపుల్ ఎక్కడ ఉందో మరి లాక్ చేసింది, చూడాలి అక్కడికి వెళ్ళి. అక్కడ ఇంకా ఏం లేదనమాట. ఇక్కడ ఒక చిన్న రోడ్డు ఉంది. ఒక ఎవరో వెళ్తుంటే ఇంకా రోడ్డు ఎటు పోయిద్దా అని ఇంకా వెళ్తున్నాను అనమాట. ఇదంతా కొత్త కొత్తగా ఒంగోలే కానీ ఇదంతా కొత్త కొత్తగా తిరుగుతూ ఉన్నాను. ఇక్కడంతా అన్ని రోడ్లు. అక్కడ అదనమాట వేద స్మార్త పాఠశాల, ఆదిశంకర వేద స్మార్త పాఠశాల అనమాట. అది అక్కడ పెట్టారు పాఠశాల. మరి వేదాలు మనం నేర్చుకోవాలంటే అక్కడికి వెళ్తే ఓకే అనుకుంటా. చూద్దాం అక్కడ ఏమన్నా ఉందేమో. ఎవరన్నా ఉంటే మనం అడగచ్చు, ఎవరు లేకపోతే మనం ఏం అడగలేము. ఇది కట్టి కాడ చాలా సంవత్సరాలు అయినట్టుంది. ఇక్కడ లోపల అనమాట. లోపల ఇక్కడికి వచ్చాను. ఇక్కడ కుక్కలు ఉన్నాయి. ఇది మాత్రం చాలా పెద్ద ప్లేస్. వేద పాఠశాల అనేది చాలా పెద్ద ప్లేస్. ఇక్కడ ఎవరు లేరు, సంథింగ్ దూరంగా ఉన్నట్టున్నారు. ఇక్కడ మనకి ఎవరు కనిపించట్లేదు. అక్కడ ఎవరో ఒక మామగారు ఉన్నారు అంతే. ఇక్కడ పాఠశాల అని రాసిందనమాట. ఇదంతా ప్రహరీ గోడ కట్టి ఉంది. చాలా సంవత్సరాలు అయినట్టుంది ఇక్కడ కట్టి కూడా. మనకు అసలు తెలియదు, మనం ఇంట్లో నుంచి బయటకు వస్తే కదా తెలిసేది. ఇటు వెళ్తే ఒక రోడ్డు వస్తుంది, చూద్దాము ఏ రోడ్డు వస్తుందో. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇటు నుంచి వచ్చాను. ఇటు నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక రోడ్డు ఉంది, ఇటు సంథింగ్ ఏదో ఉంది, మళ్ళీ ఇటు ఒక రోడ్డు ఉంది. అక్కడ ఒక వాటర్ ట్యాంక్ సంథింగ్ ఏదో ఉంది. ఇక్కడ మనకి హనుమాన్జీ గారు ఉన్నారు, పెద్ద స్టాచ్యూ ఉంది ఇక్కడ. అక్కడికి వెళ్దాము, దగ్గరికి వెళ్ళి చూద్దాము. అక్కడ కాడ సంథింగ్ ఏదో ఉంది, వేద పాఠశాల సంథింగ్. అక్కడ ఆవులు అవన్నీ ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ చూడొచ్చు, మనకి హనుమాన్జీ పెద్ద విగ్రహం ఉంది. ఇంత లోపలికి ఇంత పెద్ద విగ్రహం ఉండటం నేను అసలు చూడలేదు. ఇక్కడ చూడండి అసలు ఎంత పెద్ద విగ్రహం ఉందో అసలు. ఇంత అసలు ఎక్కడన్నా మనం అనుకుంటామా అసలు? అదే అటుపక్క అదేమో మంగమూరు రోడ్డు ఇంకా చివరు అనమాట. ఇక్కడ ఇంత పెద్ద స్టాచ్యూ ఉంది. పెయింట్లు వేయించలేదు, పెయింట్లు వేపిస్తే బాగుండేది. ఈ ప్లేస్ అంతా బాగుందన్నమాట. చూద్దాం లోపలికి వెళ్ళి ఎవరన్నా వస్తే అడుగుదాం. మనం ఏంటంటే అడగం అనమాట, ఎవరన్నా ఉంటే వెళ్ళిపోతూ ఉంటాము. అలా ఉండకూడదు కదా, అడిగి తెలుసుకొని ఎక్స్ప్లోర్ చేయాలి కదా. అది మనకి ఇంకా అలవాటు అవ్వలేదు అనమాట. ఇది ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. కానీ ఒక్కళ్ళమే తిరగకూడదు, ఇంకొకళ్ళు ఉంటే బాగుండు. ఆ కిషోర్ ఏదో పని ఉందన్నాడు, అందుకని నేను ఒక్కడనే తిరుగుతున్నాను ఇక్కడ. ఇదనమాట. ఇక్కడ వరిగడ్డి హనుమాన్జీ పెద్ద స్టాచ్యూ ఇక్కడ ఉందన్నమాట. ఇదంతా శిథిలావస్థలో ఉంది. ఇదంతా రెనోవేషన్ చేపిస్తే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్కి కొంచెం ఊపిరి ఇవ్వండి, మనం చేపిద్దాము. మన దగ్గర డబ్బులు లేవు చేపించాలన్నా, అంత లేదు మనకి ప్రస్తుతం. ఫండ్స్ వేసుకొని చేపిస్తే బాగుండు అనిపిస్తుంది నాకు మాత్రం. బాగుంది ఈ ప్లేస్. ఇక్కడ కూర్చోటానికి కానీ ఇక్కడంతా ఇలా పిక్నిక్ లాగా మనం ఇక్కడికి రావచ్చు. ఇటు నుంచి రోడ్డు అన్నమాట. ఈ రోడ్డు నుంచి బయటికి వెళ్దాము, అది ఎక్కడ దాకా వెళ్ళిద్దో చూద్దాం అనమాట. అసలు మామూలుగా అయితే ఎక్కడికి వెళ్ళాలా, ఎటు వెళ్ళాలా, ఎక్కడ వీడియో తీయాలా తెలియక అటు తిరుగుతూ ఉన్నాను అనమాట. ఇంకా మనకి దేవుడే ఒక దారి చూపించినట్టు నేను ఇక్కడ దాకా వచ్చాను. మన బ్యాక్ సైడ్ చూడొచ్చు హనుమాన్జీ టెంపుల్. ఇక్కడ ఎవరు లేరు, ఇక్కడ ఎవరన్నా ఉంటే అడిగేవాడిని. మామూలుగా టైం వచ్చేసి మనకి ఇప్పుడు 1:30 అయిందనమాట. ఇక్కడంతా కన్స్ట్రక్షన్స్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. అదే మ్యాటరు. ఎవరన్నా మన చూసే సబ్స్క్రైబర్స్ కొంచెం మన ఇక్కడ ఈ స్టాచ్యూ, మన స్టాచ్యూ అనకూడదు, హనుమాన్జీ ప్లేస్ని బాగా రెనోవేట్ చేయడానికి ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉంటే మెసేజ్ చేయండి. మనం ఇక్కడంతా చేపిద్దాము. ఇదంతా బాగుందన్నమాట. ఎందుకో నాకు చేపించాలి ఇక్కడంతా అనిపించింది, అందుకనే 2-3 సార్లు చెప్తున్నాను అన్నమాట. అది ఇక్కడి నుంచి మనం వేరే ప్లేస్కి వెళ్దాము. ఇప్పుడు అటు వెళ్దాము. అటు వెళ్ళి అది ఎక్కడికి వెళ్ళిద్ది ఏంటి అటు చూద్దాము. ఇక్కడ అంతా ఎవరు లేరు, రోడ్డు అసలు ఏం లేదనమాట. ఎవరి ప్లేసుల్లో వాళ్ళు ఊరకలాగా అక్కడ కట్టుకొని ఉన్నారు అంతే. అది మ్యాటర్. మనం ఇప్పుడు ముందుకెళ్దాం, ముందుకెళ్ళి ఎవరైనా ఉన్నారేమో చూద్దాం. ముందుకొస్తే ఇక్కడ ఆవులు ఉన్నాయి. ఆవులు ఇక్కడ అన్నీ రోడ్డు అన్నమాట. రోడ్డు అక్కడ చివరి దాకా ఆగిపోయింది, ఇంకెక్కడ ఏం లేదనమాట. ఈ రోడ్డు కూడా అల్పగా ఉంది. ఇదంతా ఫ్లాట్స్ వాళ్ళది, వాళ్ళ రోడ్లు అనుకుంటా. పక్కన అదంతా వేసున్నారు, పక్కన సంథింగ్ అవి అన్నీ దాన్ని ఏమంటారు, పైర్లు వేసున్నారు అన్నమాట. ఇక్కడ మాత్రం చల్లగా ఉంది. ఇది ఒక ప్లేస్ అనమాట. మన ఒంగోలు హాట్గా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడు ఎండాకాలం కానీ జస్ట్ ఇటు సైడ్ వచ్చామంటే ఇటు చాలా బాగుండిద్ది అనమాట. ఇక్కడ నాకు ఈ ప్లేస్ బాగా నచ్చింది, హనుమాన్జీ ప్లేస్. ఈ ప్లేస్కి ఏం పేరు పెట్టారో తెలియదు, ఈ పేరు తెలిస్తే చెప్పండి. అదనమాట. మన వీడియోలు లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూసి సపోర్ట్ చేయండి. ఇవన్నీ పాత వెంచర్స్ అన్నమాట. ఇక్కడ పాత ఎప్పుడో కొన్ని రోజులుగా ఇక్కడ వెంచర్స్ వేస్తున్నారు. ఇవన్నీ ఇక్కడ డెవలప్ అవుతున్నాయి. ఇక్కడ ఒక ఇల్లు ఉందన్నమాట, అది ఆదిశంకర వేద స్మారక. ఫోను ఎందుకో ఆగిపోయింది ఇందాక, అందుకని అర్థం కాక అదే ఈ స్పేస్ ఏమన్నా ఫుల్ అయిందామని చూశాను. యాప్స్ అన్నీ డిలీట్ చేశాను. దాదాపు 20 GB space ఉంది అదనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం వెళ్తున్నాము. అక్కడ ఇటు సైడ్ వెళ్ళాను, అదిగో మన బ్యాక్ సైడు ఇక్కడ ఆర్చి. ఇది ఇంతకుముందు ఈ రోడ్లన్నీ వేసున్నాయి అనమాట. ఇక్కడ ఇట్లా అన్నీ వేసున్నాయి. ఇక్కడ అంతా పాడుపడిపోయింది అనమాట. ఇవన్నీ రోడ్లన్నీ వేసారు, ఎప్పుడో వేసారనమాట. ఇదిగోండి అక్కడ ఆ గేట్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నమాట. ఇక్కడ స్ట్రైట్గా వెళ్ళాను, స్ట్రైట్గా వెళ్ళి ఇంకెవరు లేరు, ఇంకొచ్చానమాట. ఇక్కడ స్థలాలు ఉన్న వాళ్ళు ఎవరన్నా చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ మనం ఇందాక వెళ్ళింది అది హనుమాన్జీ కనపడుతున్నారు కదా, అదనమాట. ఇక్కడ ఇంకా ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్దాం. స్ట్రైట్ రోడ్ ఒకటి కనిపిస్తుంది కదా, ఆ స్ట్రైట్ రోడ్ వెళ్దాం. ఆ స్ట్రైట్ రోడ్లో ఏముందో చూద్దాం. ఇదనమాట స్ట్రైట్ రోడ్డు. ఇక్కడ రాళ్ళు అన్నీ వేస్తున్నాయి. ఇంక ఈ స్ట్రైట్ రోడ్లో ఏముందో చూద్దాము. మనం ముందుకు వెళ్తున్నాం. బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది. ఇదనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ ఒక అరటి తోట ఉంది.
ఇటు చూస్తే ఇటు అనమాట. ఇది ఒక అపార్ట్మెంట్. ఈ అపార్ట్మెంట్ చూడండి, ఎప్పుడుదో పాత అపార్ట్మెంట్. ఇక్కడ ఒక అరటి తోట ఉందన్నమాట. అక్కడికి వెళ్దాం దగ్గరికి. ఇవన్నీ ఇక్కడ హాంట్ హౌసెస్ లాగా ఉన్నాయి. అక్కడ ఒక ఇల్లు, అక్కడ ఒక ఇల్లు అట్లా ఉన్నాయి అన్నమాట. నేను ఇక్కడ ఎందుకు తిరుగుతున్నా అని ఎవరన్నా అడిగితే నా దగ్గర సమాధానం లేదు. తిరుగుతూ ఉన్నాను. హాంట్ హౌసెస్ ఉంటాయి కదా, అక్కడక్కడ అక్కడక్కడ గుహల్లో హౌసెస్ ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి అన్నమాట. ఇక్కడంతా సుబాబుల చెట్లు అవన్నీ వేసున్నాయి. ఇదనమాట నేను వచ్చింది, ఇటు నుంచి వచ్చాను. మళ్ళీ అటు ముందుకు వెళ్దాం. ఇక్కడ ఆగాను. ఇక్కడ ఒకళ్ళది ప్లేస్ ఉంది. ఇక్కడ ఇదంతా చదును చేసింది. పక్కన అరటి తోట ఉంటే అక్కడికి వెళ్తున్నాను. అది చిన్నదే వాళ్ళ ప్లేస్, వాళ్ళ స్థలంలో వాళ్ళు అలా పెట్టేసి ఫెన్సింగ్ పెట్టుకున్నారు అంతే అనమాట. వాళ్ళ స్థలాన్ని ప్రొటెక్ట్ చేసుకోవటం కోసం. ఇక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది. అక్కడ హనుమాన్జీ దూరంగా కనిపిస్తున్నారు, చూడొచ్చు మీరు. హనుమాన్జీ ఇక్కడ నుంచి దూరంగా కనిపిస్తున్నారు అన్నమాట. ఇది ఇక్కడ నుంచి మనం వెళ్తున్నాము. అటు వెళ్దాము, అటు వెళ్ళి ఆ రోడ్డు ఎటు వెళ్ళిద్దో చూద్దాం. మనం ఇటు నుంచి వచ్చాము అనమాట. ఇటు నుంచి వచ్చాము, ఇటు వెళ్తున్నాము. మళ్ళీ బ్యాక్ సైడ్ ఇటు వెళ్తున్నాము. ఆ బాబు ఏందో ఫాస్ట్గా వస్తున్నాడు, మరి ఎందుకు వస్తున్నాడో తెలియదు. ఇందాక ఒకళ్ళు వెళ్ళారు ఫాస్ట్గా. అదనమాట. మనం ఇప్పుడు స్ట్రైట్కి వెళ్దాం. ఇక్కడ ఈ అపార్ట్మెంట్ చూడండి, పాత అపార్ట్మెంట్, చాలా రోజులు అయినట్టుంది ఈ ఏరియాలో కట్టి. మనం ఇటు వెళ్ళొచ్చు, స్ట్రైట్కి వెళ్దాం. స్ట్రైట్కి వెళ్తే మెయిన్ రోడ్కి వెళ్ళిపోతాం అనమాట. శ్రీనివాస రెసిడెన్సీ పిరమిడ్ ధ్యాన కేంద్రం అంట అది. ఇక్కడ అన్ని బెంచ్లు వేసి ఉన్నాయి. ఇంక ఇటు నుంచి వెళ్తే ఎటు వెళ్తాము మరి, ఇంక బయటికి వెళ్ళిపోతాం మెయిన్ రోడ్ మీదకి. ఇక్కడ అంతా ఖాళీ ప్లేసెస్ ఉన్నాయి. అక్కడ దూరంగా మనకి పారామీటర్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే వెళ్ళిపోతాం అనమాట. ఇక్కడ కూడా ఒక ప్రహరీ గోడ కట్టింది, ప్లాట్స్ ఫర్ సేల్ అని పెట్టింది. ఇక్కడ ఫోన్ నెంబరు 9849448905. కావాలంటే ఫోన్ చేయండి. వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కనపడింది చెప్పాను. నెంబరు నోట్ చేసుకొని కాల్ చేయండి. ఇక్కడ ఎంత ఉంది, ఎలా ఉంది, ఏంటి అనేది ఒకరికి మన వీడియో ద్వారా ఒకరికి హెల్ప్ అయితే నాకు హ్యాపీ అనమాట. అమ్మే వాళ్ళకైనా కొనే వాళ్ళకైనా ఎవరికైనా అదే మ్యాటరు. ఇంక ఈ ఏరియాలో ఈ వీడియో కూడా కొంచెం లెంత్ ఎక్కువైనట్టుంది. ఇంక ఈ ఏరియా గురించి మళ్ళీ రేపు ఎల్లుండి చూద్దాము. మీకు ఇక్కడ ఈ ఏరియాలో ఎక్కడన్నా కావాలి, మీ సొంత ప్లేస్ ఎక్కడన్నా ఉన్నాయి చూపించమని అడిగి చెప్తే నాకు అదేంటి మ్యాప్ లొకేషన్ పెట్టినా కూడా నేను ఆ ప్లేస్కి వెళ్ళి అసలు ఎలా ఉంది, గూగుల్ ఎర్త్లో ఉంటుంది. గూగుల్ ఎర్త్లో అన్నీ ఉంటాయి, మనం చూపించాల్సిన అవసరం లేదు. కానీ అదొకటి మనం చూస్తే బాగుంటుంది కదా, గూగుల్ ఎర్త్ అప్డేట్ అవ్వదు కదా.
అదనమాట. ఇక్కడ ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. వచ్చినంతసేపు తీస్తాను. అది కూడా అక్కడ ఒక ఇల్లు ఉంది, అది కూడా పాత ఇల్లులా ఉంది, ఎప్పుడో కట్టినట్టుంది. అదొకటి. ఇప్పుడు నేను చూపించిన ఇల్లు ఇది కొంచెం ముందే కట్టినట్టుంది. లాస్ట్కి వెళ్తే రోడ్డు ఉందో లేదో మరి చూద్దాము. లాస్ట్కి వెళ్దాము. రోడ్డు అయితే ఉందిలే, లాస్ట్కి వెళ్తున్నాను అనమాట. మల్లాది ఎన్క్లేవ్, ఇక్కడ సిమెంట్ రోడ్డు ఉంది. ఇంక ఇవన్నీ అవన్నీ అంటారు కదా, పార్థసారథి నగర సంథింగ్ అదనమాట. ఇదంతా ఒక వీడియో పెట్టేస్తాను చూడండి. ఇంతకుముందు ఒకసారి వచ్చాను ఇటు. ఇటు నుంచి వెళ్తే మెయిన్ రోడ్డుకి వెళ్తాం, అది మ్యాటర్. ఇటు నుంచి మనం ఇదంతా పార్థసారథి నగర్ అనమాట. అక్కడ ఒక అపార్ట్మెంట్ ఉంది, ఇక్కడ ఇవన్నీ బస్ స్టాండ్ ఉంది అదనమాట. ఇంక ఇక్కడి నుంచి లెఫ్ట్కి వెళ్తున్నాను. లెఫ్ట్కి వెళ్తే మనం మెయిన్ రోడ్డుకి వెళ్తాం. మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో అక్కడికి వెళ్తాను అన్నమాట. ఈ వీడియో ఎంత లెంత్ వచ్చినా పెట్టేస్తాను, మామూలుగా ఎంత లెంత్ వచ్చినా పెడతాను చూడండి లాస్ట్ వరకు. Thank you, thank you very much.